హాయ్ ఫ్రెండ్స్, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేనైతే ఇలా చేపల పులుసు పెట్టాను ఫ్రెండ్స్. దీనికి కావలసినవి చూడండి. ఇవైతే ఈ మెజర్మెంట్లో చేశారంటే సూపర్గా ఉంటుంది చేపల పులుసు అయితే, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీనికైతే నేను శీలావతి చేపను తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా క్లీన్గా కడిగి దాంట్లో మళ్ళీ ఉప్పు పసుపు వేసి ముక్కలకు బాగా పట్టించాలి. ముక్కలు బాగా పట్టించి 2 సార్లు అయితే మళ్ళీ 2-3 సార్లు అయితే శుభ్రంగా మంచినీటిలో వాష్ చేసుకోవాలి. ఇలా ముక్కలు పట్టించాలి ఫ్రెండ్స్. ఇదైతే శుభ్రంగా ఉప్పు పసుపు బాగా పట్టించాలి ముక్కలకి. ముక్కలు పట్టించి నీసువాసన రాకుండా ఉంటుంది. అందుట్లో డస్ట్ ఉన్నా కానీ ఉప్పు పసుపు వేయడం వల్ల ఏ డస్ట్ ఉన్నా కానీ శుభ్రంగా నీట్గా క్లీన్ అవుతుంది. చూడండి, ఇలా అయితే వాష్ చేసుకోవాలి శుభ్రంగా. ఒకసారి మళ్ళీ కడిగేసి ఇలా 2-3 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. నేనైతే ఒక్కసారి చూపించాను మీకు, లాంగ్ అయిపోతుంది వీడియో అని. వేరే గిన్నెలోకి టర్న్ చేసుకోవాలి. వాటర్లోంచి వేరే గిన్నెలో టర్న్ చేసుకుని, ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారంటే కోసేటప్పుడు నీటిలో వేస్తారు ముక్కలు. అలా అసలు వేయకూడదండి. కోసినప్పుడు మళ్ళీ అసలు మనం నీటిలో వేసామంటే కూర చప్పదనం వచ్చేస్తుంది. ఇలా కడిగినప్పుడు ఒకటే నీటిలో వేసుకుని క్లీన్ చేసుకోవాలి. ముక్కలు కోసేటప్పుడు నీటిలో వేసుకోకూడదండి చేపలు ఎప్పుడైనా కానీ. చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చేప చాలా మంచిది. ఇలా ఒక వేరే పెద్ద గిన్నెలో వేసుకొని మళ్ళీ నీట్గా 2-3 సార్లు అయితే కడిగాను నేను. కడిగి మళ్ళీ ఇలా పెద్ద గిన్నెలో వేసుకుని ఉప్పు కారం పట్టించుకోవాలి. దీనికైతే మళ్ళీ ఒక స్పూన్ పసుపు, మళ్ళీ కారం, పసుపు, ఉప్పు, కారం. కారం అయితే ఇలా నేనైతే ఎక్కువ వేసాను ఫ్రెండ్స్. సాల్టు 3 స్పూన్లు, టేబుల్ స్పూన్తో 3 స్పూన్లు వేసాను కారం. కేజీ చేప ముక్కలు, కేజీ ముక్కలకి ఇలా వేసుకుని మొత్తం ఈ మెజర్మెంట్లో చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మళ్ళీ వండేటప్పుడు మళ్ళీ వేసుకోవాలి ఫ్రెండ్స్, ఇదే సరిపోదు కారం. మళ్ళీ వండేటప్పుడు మళ్ళీ కారం వేసుకోవాలి, ఎందుకంటే నీసు వాసన రాకుండా ఉంటుంది. స్పైసీగా ఉంటే కూర చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ ఒక గిన్నెలో టర్న్ చేసేసుకుని ఇవి డీప్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక గంట అయితే వదిలేయాలి. ముక్క గట్టి పడుతుంది, ఉప్పు కారం బాగా పీల్చుకుంటుంది లోపలికి.
ఇలా మూత పెట్టేసి డీప్లో పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా డీప్లో అయితే కొన్ని ముక్కలు అయితే తీసాను నేను ఫ్రై చేసుకోవడానికి. దీనికైతే మసాలా, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియా పౌడర్. లవంగ మొగ్గలు వేయకూడదు ఫ్రెండ్స్ దీనికి. చేపల కూరకైతే లవంగ మొగ్గలు వేయకూడదు. ఉల్లిపాయలు అవి మిక్సీ పట్టుకుని, మసాలా ఉల్లిపాయ ముక్కలు మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుని, ఇలా బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక గుప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి, మన కారానికి టేస్ట్కి తగ్గట్టు. ఇందులో చింతపండు ఇలా ఒక గుప్పుడు చింతపండు అయితే వేసాను నేను. చేపల పులుసుకి కొంచెం చింతపండు ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్. పచ్చిమిర్చి వేగాక ఇలా మసాలా ఉల్లిపాయ ముద్ద కలిపేసి వేసేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై అవుతే మసాలా కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వాక చేప ముక్కలు వేసేసుకోవాలి అందుట్లో. మొత్తం అన్నీ కూడా అందుట్లో వేసేసుకుని మెల్లిగా టర్న్ చేసుకోవాలండి. ఎందుకంటే చేప ముక్కలు తొందరగా విడిపోతాయి కదా. మెల్లిగా టర్న్ చేసుకుని అందుట్లో ఫస్ట్ ఎల్లిపాయ, జీలకర్ర, అల్లం పేస్ట్ కలిపేసి వేసాను. ఇప్పుడైతే ధనియా పౌడర్ వేసాను. అందుట్లోనే స్పూన్ మళ్ళీ పసుపు వేసుకోవాలి. మళ్ళీ ఒక స్పూన్ కారం, ఇలా రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మెల్లిగా టర్న్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా డీప్లో పెట్టినందుకు ముక్కలు బాగా గట్టిపడ్డాయి. ఇప్పుడైతే చింతపండు రసం తీసుకుని వేసుకోవాలి. చింతపండు రసం వేసాక మనకు వాటర్ ఎంత పడుతుందో చూసుకుని వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం సరిపడినంత వాటర్ వేసుకోవాలి. ఇలా ముక్క ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. పులుసు కాబట్టి అందుట్లో గుప్పుడు కొత్తిమీర కాడలతో పాటు వేసేసుకోవాలి. చూడండి గుమగుమలాడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరిని కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. గరిటె పెట్టకూడదండి, ఇలా మనం ఇలా చేత్తో పట్టుకుని తిప్పుకోవాలి. గరిటె పెడితే ముక్క విడిపోతుంది, చేప ముక్క తొందరగా విడిపోద్ది కాబట్టి జాగ్రత్తగా డీల్ చేయాలి. Super super, thank you so much friends last వరకు చూసినందుకు.